హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరం క్షేమంగా ఉండగలిగాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకిస్తున్న వాగ్దానాలన్నీ కూడా మనం స్వీకరిస్తూ ఆశీర్వదించబడుతూ దినమంతా దేవుని సన్నిధిలో గడపడానికి, మరి బలం పొందుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ఈ వాగ్దానాల ద్వారా మేము ఆశీర్వదించబడుతూ ఉన్నామండి. ఈ వాక్య భాగాలు మాకెంతో దీవెనకరంగా ఉంటున్నాయని చెప్పి మీరు చెప్తున్న స్పందనను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. పిల్లలు, మీరు వింటూ మాత్రమే కాకుండా ఇతరులు కూడా షేర్ చేసి ఆశీర్వదించబడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఈ ఛానల్ అంతటిని. పిల్లరా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానము పరమగీతముల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ప్రేమ మరణమంత బలమైనది. Songs of Songs eight six, love is as strong as death. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ వచన భాగం మనం చూసినట్లయితే ప్రేమ మరణమంత బలమైన బలవంతమైందని అంటున్నాడు ఏంటి, బలమైనది అంటున్నారు ఏమిటి అని చెప్పి మనకు ఆలోచన వచ్చు. అయితే ప్రేమకు మరణానికి ఉన్నంత బలం ఉంది అని దీని అర్థం అండి. ప్రేమకు మరణానికి ఉన్నంత బలం ఉంది అని అర్థం. ప్రియులారా, ఒక ప్రియుడో ప్రియులారు ప్రియురాలో మరి ఏం కోరుకుంటారు అంటే తన ప్రియుని యొక్క లేకపోతే ప్రియ ప్రియురాలు యొక్క ప్రేమ అంతా కూడా తనకే సొంతం కావాలని కోరుకుంటాడు. ఆ ప్రేమ మీద తన రూపమే తన ముద్రే ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. దీంట్లో మరి తప్పేమీ లేదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్న ఈ మరణము అన్న మాటను గనక ఆలోచన చేస్తే మరణము ఎలాంటిది అంటే పిల్లరా, మనుషులకు శత్రువైన ఈ మరణము ఒక్కసారి మనుషులు చేజిక్కించుకుందంటే ఇంకా అది తనను ఆవహించే వరకు కూడా ఊరుకోదు అనమాట అండి, విడిచిపెట్టదు. పిల్లరా, ఎందుకు మరి అలాంటి మరణంతో పోల్చాడు అంటే మరణం కంటే కూడా శక్తివంతమైన దేవుడు మన దేవుడు అని చెప్పి దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు తాను ప్రేమిస్తున్న మనుషుల పట్ల ఇంతకంటే అధికమైన ప్రేమను చూపిస్తాడు అనే సత్యాన్ని ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ప్రియులారా, మనుషుల పట్ల దేవునికి ఉన్న ప్రేమ అద్భుతము, అమోఘము అండి.
ఎలాంటిది అంటే పిల్లరా, ఆ ప్రేమ తన తన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టదు. ఒక్కసారి చేజిక్కించుకున్న మరణం ఎలాగైతే మనుషులను వెంటాడుతూ ఉంటుందో, అంతకంటే అధికమైన దేవుని ప్రేమ మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టదు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందండి. అద్భుతమైన ప్రేమ కదా, ఎంత ప్రేమామయుడండి ఆయన. ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపి అని ఆయనకి పేరు అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మరణమైనను జీవమైనను దేవదూతలైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం. ఎన్ని పోలికలు ఇక్కడ పోల్చాడో చూడండి, అందులో మరణం కూడా ఉంది ప్రియులారా. మరణం కూడా క్రీస్తునందలి ప్రేమ నుంచి మనల్ని ఎడబాపనేరదు అండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే శారీరకంగా మనం ఈ లోకంలో మరణించవచ్చేమో, కానీ ఆత్మీయంగా మనం ప్రభుతో జీవిస్తూ ఉంటామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ మరణం అంత బలవంతమైంది. దేవుని యొక్క ప్రేమ మరణము కంటే కూడా బలవంతమైంది. మరణానికి ఉన్నంత బలం కంటే అధికమైన బలంతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టని ప్రేమతో ప్రభు ప్రేమిస్తున్నాడు. ఈ వాగ్దానం స్వీకరించండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని ప్రేమలో మనం ఐక్యమైపోవాలి. దేవుని ప్రేమలో మనం ఎల్లప్పుడూ ఆనందించాలి. దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమను మనం ఇతరులకు చూపించాలి. దేవుని ప్రేమ ఎట్టిదో మనం ఎరగాలి. ఆ ఎరిగిన దానిని మన యొక్క క్రియలలో కనపరచాలి. అలాగున దేవుని ప్రేమ యొక్క అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆ ప్రేమలో ఉన్నంత బలాన్నంతటిని, శక్తినంతటిని లోకానికి ప్రచురపరచాలి. ఆయన నిన్ను తన ప్రేమ నుంచి ఎన్నడూ కూడా విడిచిపెట్టనని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఆ ప్రేమను మనం కలిగి ప్రభులో మనం స్థిరముగా జీవించుదాము. ప్రభు కొరకే అనేక మందిని మరి ప్రభు ప్రేమను రుచి చూపించి పొందుకుందాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. దేవుడు నిన్ను మరి ముందుగా ఉంచుతాడు, తలగా ఉంచుతాడు, ఎత్తైన స్థలాల్లో ఉంచుతాడు. అద్భుతమైన ఈ వాగ్దానం. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ గల దేవుడిగా మా బిడ్డలను దర్శించండి ప్రభువా.
బిడ్డలు నాయన నూతన వస్త్రములను అడుగుపెట్టిన వారిని ఆశీర్వదించండి. దివ్యమైన నీ ఆ నీ యొక్క వాగ్దానాన్ని బిడ్డల పట్ల సొంతం చేసుకోవడానికి కృప చూపించండి ప్రభువా. నమ్మదగిన దేవుడుగాను మాకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. అద్భుతాలు చేసే దేవుడా నీకు వందనాలు. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇందిని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రేమ మరణమంత బలమైనమైనదని చెప్పి నువ్వు ఈ రోజున మాతో మాట్లాడు. అవును ప్రభా, నువ్వు అద్భుతమైన ప్రేమామయుడు ప్రభా. నీ ప్రేమ మమ్మల్ని ఎన్నటికీ విడిచిపెట్టదు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. నమ్ముచున్నాం తండ్రి, నీకు నీ ప్రేమ చేత మమ్మల్ని నడిపించి దీవించి బలపరిచి స్థిరపరచమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలో ప్రభావ, చెప్పుకోలేని సమస్యల్లో ఉంటే, నలిగిపోతుంటే ప్రభావ, అయినా అయినా నువ్వు ఎన్నడూ విడిచిపెట్టని నీ ప్రేమ చేత బిడ్డలను దర్శించి దీవించి స్వస్థపరిచిన ఆయన తండ్రి అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని ప్రభువా. ఆయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపండి. లోకంలో ఉన్న ప్రజలందరి పక్షంగానైనా అయినా తండ్రి నువ్వు ఉన్నావు ప్రభ, నువ్వు ప్రేమిస్తున్నావు తండ్రి. నీ ప్రేమను ప్రభ లోకమంతా గ్రహించుకుంటూ సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడే ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.